ఇది ప్రధాన చీర. ఇదిగో ఇదేమో క్యాజువల్ గా కొన్నాను, దేనికైనా పనికొస్తుంది కదా. ఇదేమో పెళ్లి చీర. ఎలా ఉన్నాయి?
ఇది నీకు బాగా సూట్ అవుతుంది. ఏదైనా పార్టీకి కట్టుకో, చాలా హాట్ హాట్ గా కనిపిస్తావు.
అమ్మా,
ఏంటి?
రవయ్య గారు మీకోసం డెక్ మీద వెయిట్ చేస్తున్నారమ్మా.
ఒక పది నిమిషాల్లో వస్తానని చెప్పు, వెళ్ళు.
అలాగేనమ్మా.
ఇది కట్టుకుని వెళ్ళు.
సరే సీత, నువ్వు శారీస్ చూస్తుండు, I just come back. Okay?
అయ్యగారు ఇది పంపించారమ్మా. ఇది కూడా ఇమ్మన్నారమ్మా. అమ్మా ఇదిగోండి.
మీ హీరో చాలా రొమాంటిక్ అనుకుంటానే. నువ్వు టెన్ మినిట్స్ అన్నావు కదా, ఎవ్రీ మినిట్ ఒక గిఫ్ట్ పంపించాడు, చూసుకో.
అవును సీత, తనకి నేనంటే ప్రాణం, నాకు అంతే. I'm so lucky. చాలా బాగా చూసుకుంటాడు నన్ను. అదే మా బావలో మిస్సింగ్.
జెంటిల్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇవాళ ఫిష్ ఫెస్టివల్ అంటే చేపల పండగ. రొయ్యల వేపుడు, కొరమీను కూర, బొమ్మిడేల పులుసు. ఇకపోతే గోదావరి స్పెషల్ పులస ఇగురు, పులస కూర, పులస పులుసు. ఉస్తునమ్ముకునైనా సరే పులస వండుకు తినమంటుంది మా పుల్లమ్మ. ఆ తర్వాత మీ ఇష్టం. ఇట్లు captain Chintamani Dhavaleswaram. I'm on duty. Thank you.
అన్నా రాజీ.
స్పెషల్ టేబుల్ ఏదైనా ఉందా?
అదిగో సార్, అక్కడ కూర్చోండి.
రవి, మనం కూడా అందరితో పాటు కూర్చుంటే బాగుండేది కదా.
మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా. ఇంకో విషయం, నిన్న ఆ వానలో అలగా జనాలతో కలిసి డాన్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. మీ బావ సంగతి ఓకే, ఉద్యోగం సద్యోగం లేనివాడు. కానీ నువ్వు నా కాబోయే భార్యవి. ఏయ్ కమాన్ కమాన్ రాజీ, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఓ ఫీల్ అయిపోతే ఎలా? ఏం తింటావు?
Fish fry rice.
ఇక్కడ చాపుల్స్ బాగుంటుంది, ట్రై చేయి. రాజీ, మనం ఏం తింటాము, ఎవరితో మూవ్ అవుతాము, ఎలా బిహేవ్ చేస్తాము, అన్నిట్లో ఎవరు ఉండాలి కదా. నీకు చీర చాలా బాగుంది, you looking sexy. Coming.
మనసా గెలుపు నీదేరా, మనిషై వెలిగిపోవేరా.
రామ్! ఏ రామ్! ఎవరైనా కాపాడండి! నీకేమైనా పిచ్చా? ఒక అమ్మాయి కాదండి అని ఇలా ప్రాణాలు తీసుకుంటావా? నన్ను ఒక అబ్బాయి కాదన్నాడు మీ బక్క వెంకట్ గాడు. అయితే నేను చచ్చిపోయినా? బయటికి రా, ఫూలిష్ గా బిహేవ్ చేయకు. This is too much.
ఎందుకలా అరుస్తారు? వెళ్ళి మీ పని చూసుకోండి.
పిచ్చి మాటలు మాట్లాడుకు, ముందు పైకి రా.
హలో, నేనేదో హ్యాపీగా స్విమ్ చేసుకుంటుంటే ఎందుకండి నన్ను ఫాలో చేసి చంపుతున్నారు?
నేను నిన్ను ఫాలో చేస్తున్నానా? నువ్వు హ్యాపీగా స్విమ్మింగ్ చేస్తున్నావా? సిగ్గులేదా? ఎవడన్నా అర్ధరాత్రి గోదాట్లో దూకి స్విమ్మింగ్ చేస్తున్నా అంటాడా? అదిగో మళ్ళీ సిగ్గు లేకుండా. ఏంటి అమ్మాయి ముందు కండలు చూపించడం? వేసుకో షర్ట్. ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అందరినీ పిలిచి బోట్ ఆపించేసేదాన్ని.
Thanks, ఆ పని చేయలేదు. అనవసరంగా ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు?
రెస్టారెంట్ లో దేవదాస్ లాగా ఫీలింగ్ ఇచ్చావు కదా, అది చూసి ఎవరైనా కంగారు పడతారు. రామ్, ఇప్పుడు లైఫ్ లో ఎంతో మంది కాదు అంటారు, కొంతమంది కలుస్తారు, కొంతమంది విడిపోతారు. అలాని పోయిన వాళ్ళ కోసం ఓ దిగులు పడిపోతావా? పోం కదా.
ఇదంతా నాకు తెలుసండి, మీరు ఇంకా ఆపుతారా?
లైఫ్ లో రాజీ కంటే బెటర్ అమ్మాయిలు ఎంతో మంది ఉంటారు, కలుస్తారు కూడా.
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి.
ఏం లేదు, చెప్పండి పో.
బై the way, మీరు మీ బక్క వెంకట్ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా?
అది కాదు కదా టాపిక్, అది నా పర్సనల్ విషయం.
అమ్మా దొరికారు, thanks. ఇది నా పర్సనల్ విషయం అనుకోవచ్చు కదా, అందుకని మీరు కొంచెం ఆపి వెళ్ళి మీ పని చూసుకుంటే.
ఏదేమైనా నువ్వు గోదాట్లో దూకి మునిగిపోతూ ఉంటే నేనొచ్చి నిన్ను కాపాడాను.
ఏంటి?
నువ్వు నాకు thanks చెప్పాలి.
Come on, this is too much.
అసలు నేనెందుకు చెప్పాలి? నువ్వే వచ్చావు, అరిచావు, గొడవ చేసావు, నేనేం అడగలేదు.
నువ్వు చెప్పాలి,
నేను చెప్పను.
నువ్వు చెప్పాలి.
నిన్న సారీ, వాళ్ళ thanks. నేనేమన్నా సదా మీ సేవలో అని పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నానా? పెద్ద జోక్ అయిపోయింది పిల్లకి. ఎడుపో.
నన్ను ఏడుపో అంటాడా?
దేవుడా, నాకు అమ్మాయిలు అర్థం కారు.
నేను చచ్చినా కదలను. ఆ కోతిగాడు వచ్చేదా? వస్తున్నాడా? రాడా? రాకపోతే వస్తున్నాడు దొంగడు. Thanks చెప్తాడు ఇప్పుడు.
కదలరా ఇక్కడి నుంచి. సరే, సారీ సారీ సారీ, thanks. ఎందుకో ఏం చెప్పాలో కూడా మర్చిపోయాను.
Don't mention it.
ఓయ్, టీ తాతావా? నా ట్రీట్.
Thanks. అబ్బా, ఈయన గారు పిలవగానే తోకాడించుకుంటూ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో. నేను సీతామహాలక్ష్మిని.
హలో, మీ ఇంట్లో నిన్ను మొండి వెదవని ఎవరన్నా తిడతారా?
నీకెలా తెలుసు?
ఏదో ఇంటెలిజెంట్ గెస్ అంతే. లేకపోతే ఏంటండి, ఫోన్లే చల్లో నుంచున్నారని thanks చెప్పి ఛాయ్కి పిలిస్తే ఎందుకంత లెవెలో?
అవును, నాకు లెవెలే. ఎందుకంటే నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు అంతే. ఓకేనా?
ఎలాంటి సదక్ ఇంకా రాలేదు.
ఏమోరా,
బ్రేక్ఫాస్ట్ కూడా వేరే ప్లాన్ ఏం చేసుకోలేదు. త్వరగా వచ్చేస్తే బాగుండు. ఎప్పుడు వస్తాయంట?
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
సరే అన్నా.
ఏమైనా గొడవ పడ్డారేమో, మనుషులు కదా. నా మాస్టర్ గారికి అస్సలు పిఆర్ లేదు. ఆ యూజ్లెస్ ఫుల్ రాముని నమ్ముకున్నాడు. వాడికి పుల్లట్లు కూడా దిక్కులేవు బోట్లో. అలాంటి వాడికి చెంచా అయితే నాలాంటి చెంచాకి చెంచాగాడి పని ఏంటి? ఇదే కుక్క బతుకండి. చత్. ఇంత కూడుంటెట్టమ్మో, చేపల పులుసులో రొయ్యల వేపుడో ఉంటే బెస్ట్ అమ్మో. హా హా ఎవడీడు చిలగ్గాడు? హా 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 ఏంట్రా డల్గా ఉన్నావు, బ్రేక్ఫాస్ట్ చేయలేదా?
పెట్ల మాస్టర్ వాడి ఫ్యూచర్ గురించి చెప్పాను, అది జరగట్లేదని వాడి కోపం, టెన్షన్ లో ఉన్నాడు.
ఏ అడిగాను రోగం?
మనం రాములోడి దగ్గరికి వెళ్ళే లోపల అది జరిగిపోవాలంతే.
అవునరా, నిజంగా నీకు కాన్ఫిడెన్స్ ఉందా? నువ్వు జ్యోతిష్యం చెప్పే చిలకవా లేకపోతే దొంగ చిలకవా?
హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అన్నా. నీ జాతకం కూడా చెప్పనా?
వద్దులే, I'm happy.
Okay
ఉండరా, చెత్తబొట్లో ఏమైనా పళ్ళు ఉన్నాయో చూసుకొస్తా. యాపిల్ ఓకేనా, లేకపోతే జామకాయలే కావాలా?
ఓకే ఓకే.
అయినా పంజరంలో ఉండేదానికి నీకు చాయిస్ ఏంట్రా? హే, నా లైఫే బెటర్.
ఏ సీత, తలుపుతి. ఏయ్, ఏమైంది సీత, ఏమైంది? హే I okay? జాగ్రత్త, జ్వరంగా ఉందే.
నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు.
ఏ సీత,
ఓయ్, నిన్న మనం కొట్టుకున్నాం కదా, నేను నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? నేను నిన్న మనం కొట్టుకున్నాం కదా, మరి నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? వెళ్ళిపో బయటికి, ప్లీజ్ వెళ్ళిపో.
హలో, తమరికి జ్వరం, కింద పడితే ఎత్తుకుని ఇక్కడ పడుకోబెట్టాను అంతే. నేను ఇప్పుడే వస్తాను, లేవకుండా బుద్ధిగా కూర్చోండి.
నాకొద్దు,
నీకేమైనా తిక్క? కప్చుప్గా తిని మందులేసుకో.
నువ్వు తెచ్చినవన్నీ నేను వేసుకోను, నేను వేరే తెప్పించుకుంటాను, నువ్వు వెళ్ళు.
లేదు బాస్, నేను వెళ్ళను. నువ్వు టిఫిన్ తిని మందులు వేసుకునే వరకు కదిలేదు లేదు. ఏం చేస్తావో చేసుకో.
సరే కూర్చో. బాత్రూమ్కి వెళ్ళాలి.
జన్మంతా రిపేర్ ఏంట్రా? పది ఏళ్ళ చేస్తున్నావు నువ్వు.
ఏంటండి ప్రాబ్లం ఏంటి?
మోటార్ రిపేర్ లో ఉంది, వాటర్ లేదు. మేము చెప్పే వరకు బాత్రూమ్ కి గట్రా.